Hi, hello, నమస్తే. నేను మీ Singaar. Welcome back to my YouTube channel. So మనం ఈరోజు ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే ఇండియన్ ప్రీమియర్ లీగ్, so IPL matches గురించి మనం లాస్ట్ వీక్ అయితే వీడియోస్ చేస్తాం అనమాట, 2 వీక్స్ కవర్ చేస్తూ. సో ఇది థర్డ్ వీక్. లాస్ట్ వీక్ ఏదైతే మ్యాచెస్ జరిగాయో ఆ మ్యాచెస్ ఏవేవి, ఏ ఏ టీం మధ్య జరిగింది, సో ఆ మ్యాచెస్లో ఏ ఏ గేమ్స్, ఏ ఏ టీమ్స్ గెలిచారు, ఏ ఏ టీం ఓడారు అనేది మనం ఇన్ డెప్త్గా ఈ వీడియో మనం డిస్కస్ చేద్దాం అనమాట. సో లాస్ట్ వచ్చి మనం ఏప్రిల్ 5th దాకా మాట్లాడినాము. ఇప్పుడు ఏప్రిల్ 6 నుంచి మాట్లాడదాం. ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం 19వ మ్యాచ్ ఎస్ఆర్ఎస్ వర్సెస్ జీటీ వీళ్ళ మధ్య అయితే మ్యాచ్ జరిగింది. సో ఈ మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ వీళ్ళైతే మ్యాచ్ని విన్ అయినారు. నెక్స్ట్ వచ్చి ఏప్రిల్ 7వ తారీఖు, సో 20వ మ్యాచ్ ఆర్సీబీ వర్సెస్ ఎంఐ వీళ్ళ మధ్య అయితే మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వీళ్ళైతే గెలిచారనమాట. నెక్స్ట్ ఏప్రిల్ 8వ తేదీ 21వ మ్యాచ్ ఎల్ఎస్జి వర్సెస్ కేకేఆర్ వీళ్ళ మధ్య అయితే మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ వీళ్ళైతే మ్యాచ్ గెలిచారనమాట. అదే ఏప్రిల్ 8వ తేదీ 22వ మ్యాచ్ కూడా జరిగింది, పీబీకేఎస్ వర్సెస్ సిఎస్కే. సో ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ వీళ్ళైతే గెలిచారన్నమాట. నెక్స్ట్ వచ్చి ఏప్రిల్ 9వ తేదీ 23వ మ్యాచ్. ఈ మ్యాచ్లో జీటీ వర్సెస్ ఆర్ఆర్ వీళ్ళ మధ్య అయితే మ్యాచ్ జరిగిందనమాట. ఈ మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ వీళ్ళైతే గెలిచారనమాట. నెక్స్ట్ ఏప్రిల్ 10వ తేదీ 24వ మ్యాచ్. ఈ మ్యాచ్ ఆర్సీబీ వర్సెస్ డీసీ వీళ్ళ మధ్య అయితే జరిగింది. ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ వీళ్ళైతే గెలిచారనమాట. నెక్స్ట్ ఏప్రిల్ 11వ తారీఖు 25వ మ్యాచ్. ఈ మ్యాచ్ సిఎస్కే వర్సెస్ కేకేఆర్ వీళ్ళ మధ్య అయితే జరిగిందనమాట.
ఈ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ వీళ్ళైతే గెలిచారన్నమాట. నెక్స్ట్ ఏప్రిల్ 12వ తారీఖు 26వ మ్యాచ్. ఈ మ్యాచ్ జీటీ వర్సెస్ LSG వీళ్ళ మధ్య జరిగిందనమాట. ఈ మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ వీళ్ళైతే గెలిచారు. అదే ఏప్రిల్ 12వ తారీఖు 27వ మ్యాచ్ కూడా జరిగింది. ఈ మ్యాచ్లో PBKS versus SRH వీళ్ళ మధ్య అయితే మ్యాచ్ జరిగిందనమాట. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ వీళ్ళైతే గెలిచారనమాట. నెక్స్ట్ ఏప్రిల్ 13వ తారీఖుకి 28వ మ్యాచ్ ఈరోజు మధ్యాహ్నం 3:30కి జరగబోతుంది. Rajasthan Royals versus Royal Challengers Bengaluru వీళ్ళ మధ్య అయితే ఈరోజు మధ్యాహ్నం 3:30కి మ్యాచ్ జరగబోతుంది. సో ఈ వీడియో చూసి మీరు చెప్పండి, ఈ మ్యాచ్లో ఈ రెండు టీంలో ఎవరు ఈరోజు మ్యాచ్ గెలుస్తారు అనేసి మీకు ఏదైనా ఒపీనియన్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేసుకోండి. అదేలాగా ఈ రెండు టీంలో ఏ టీం గెలిస్తే మీరు సంతోషపడతారో ఆ టీం ఏదో కింద కామెంట్ సెక్షన్ తెలియజేసుకుని నేను చూస్తాను. అదేలాగా ఏప్రిల్ 13 ఆదివారం ఈరోజు సాయంకాలం కూడా ఇంకో మ్యాచ్ జరగబోతుంది. 29వ match Delhi Capitals versus Mumbai Indians వీళ్ళ మధ్య అయితే ఈరోజు సాయంకాలం మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్లో ఏ టీం గెలుస్తుంది అనేసి మీకు ఏమైనా ఒపీనియన్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేసుకోండి. అదేలాగా ఏ టీం గెలిచి మీరు సంతోషపడతారో ఆ టీం యొక్క నేమ్ని మీరు కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి, నేను చూసి చెక్ చేస్తాను. ఈరోజు జరగనున్న ఈ రెండు మ్యాచ్ని మీరు చూడాలనుకుంటే స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ దాంట్లో చూడండి, లేకపోతే జియో హాట్స్టార్ దాంట్లో చూడండి. లైవ్లో చూసి ఎంజాయ్ చేయండి ఈ వీకెండ్, I mean ఈరోజు సండే. సో పోయిన వీక్ జరిగిన మ్యాచెస్ అండ్ దాని యొక్క విషయాల గురించి మనం ఇంతసేపు మాట్లాడినాం అనమాట. ఏ టీం ఆడారు, ఏ టీం గెలిచింది, ఏ టీం ఓడింది అనేసి. ఈ వీక్ యొక్క టేబుల్, I mean IPL యొక్క టేబుల్ గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. ఏ టీం ఏ పొజిషన్లో ఉన్నారనేసి.
సో ఫస్ట్ ప్లేస్లో డీసీ, సెకండ్ ప్లేస్లో జీటీ, థర్డ్ ప్లేస్లో ఎల్ఎస్జి, ఫోర్త్ ప్లేస్లో కేకేఆర్, ఫిఫ్త్ ప్లేస్లో ఆర్సీబీ, సిక్స్త్ ప్లేస్లో పీబీకేఎస్, సెవెంత్ ప్లేస్లో ఆర్ఆర్, ఎయిత్ ప్లేస్లో ఎస్ఆర్హెచ్, నైన్త్ ప్లేస్లో ఎంఐ, 10th ప్లేస్లో సిఎస్కే. ఇదైతే ఉందన్నమాట IPL టీంలో ఏ టీం ఏ ర్యాంక్ పొజిషన్లో ఉందనేసి మనం ఇంతసేపు డిస్కస్ చేసామన్నమాట. సో మీరు చెప్పండి, ఈ వీడియో చూసే ప్రేక్షకులు మీరు చెప్పండి, ఈసారి IPL cup అనేది ఏ టీం కొడితే బాగుంటుంది అని మీకు ఏదైనా ఒపీనియన్ ఉంటే అది ఏ టీం అనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. లేదు ఈ టీం నేను కప్పు కొడితే సంతోషపడతాను అనుకుంటే అది ఏ టీమో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి, నేను చూసి తెలుసుకుంటా. సో ఇంతసేపు మనం పోయిన వారం జరిగిన మ్యాచెస్ గురించి, వాళ్ళ యొక్క విన్ అండ్ లూజ్ గురించి మాట్లాడినాం. దాంతోపాటు IPL యొక్క టేబుల్ గురించి మాట్లాడినాం, ఏ టీం ఏ పొజిషన్లో ఉందనేసి. సో ఇది దాటి నేను ఒక చిన్న విషయం మాట్లాడాలనుకుంటున్నాను, ఒక 2 నిమిషాలు. నార్మల్గానే ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో సరి, ఆఫ్లైన్లో సరి ఈ గ్యాంబ్లింగ్, బెట్టింగ్ అనే విషయం అనేది జరుగుతుందన్నమాట. అది ప్రమోట్ చేస్తారు కొంతమంది, ఆన్లైన్లో సరి ఆఫ్లైన్లో సరి. సో అది ప్రమోట్ చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే, ఓకే మనం డబ్బులు కడదాం, మనము డబ్బులు సంపాదిద్దాం అనుకుంటాం, కానీ అక్కడ జరిగేది ఏమంటే మొత్తం మోసం. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే, నాకు తెలిసిన చాలామందికి ఈ విషయం జరిగింది, ఆన్లైన్లోనూ సరి ఆఫ్లైన్లోనూ సరి. నాకు తెలిసిన నాకు తెలియని చాలామందికి ఇలాంటి విషయాలు జరిగేటప్పుడు నేను చూస్తూ ఉండేటప్పుడు, ఓకే ఏదైనా ఒకరోజు ఏదైనా ఒక విషయం అప్పుడు మనం దీని గురించి మాట్లాడాలనుకున్నాను. నేను ఎప్పుడు ఇప్పుడు ఈ టైంలో మాట్లాడుతున్నా అంటే, మామూలుగానే IPL season start అయితే బెట్టింగ్ అనేది భయంకరంగా జరుగుతుంది, ప్రతి ఊర్లో జరుగుతుంది. మామూలుగా చెప్తున్నాను, ప్రతి ఊర్లో జరుగుతుంది అన్నమాట. అది మాత్రం కాకుండా ఇప్పుడు ఉండే సోషల్ మీడియా సర్కిల్స్లో ఈ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, సో వాళ్ళైతే బీభత్సంగా ఉన్నారు. అందరూ కాదు, కొంతమంది.
వాళ్ళు ఒక టీం పైన నమ్మకంతో డబ్బులు వేస్తారు, అది వాళ్ళు గెలుస్తారు, వాళ్ళు ఓడిపోతారు, అది వాళ్ళ యొక్క విషయం. కానీ వాళ్ళ ఫాలోవర్స్, వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా మీరు డబ్బులు వేయండి నాలాగా మనం గెలుద్దామని చెప్తున్నారు. సో ఒక 100 మంది వీడియో చూస్తే దాంట్లో 10 మందికైనా ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ 10 మందిలో ఖచ్చితంగా 4-5 మంది అన్నా డబ్బులు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు. గెలిస్తే ఓకే, ఓడిపోతే పరిస్థితి ఏంది? ఎందుకంటే ఇప్పుడు వీడియోస్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. డబ్బులు ఎక్కువ ఉండి మనం దాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్గా గ్యాంబ్లింగ్లో వేస్తే అది డబ్బు ఎక్కువ ఉందని కాబట్టి వాడు పొగరు అనమాట. డబ్బులే లేకుండా నువ్వు ఎవరి దగ్గర అప్పో సొప్పో తీసి నువ్వు గ్యాంబ్లింగ్ డబ్బులు వేసి అది నష్టమైతే ఎవరు నీకు అది ఈడు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది చేసేది తప్పుని తెలిసి కూడా ధైర్యంగా చేస్తున్నారు. సో మనల్ని ఎవడు అడగతాడులే, మనం చూసుకుందాం అనేసి మీరు చేసే తప్పు అది ఇప్పటి కాకుండా ఎప్పటికైనా అది తప్పే. మీరు చేసిన తప్పుకి సమాధానం చెప్పి తీరాల్సిందే. ఇన్ఫ్లుయెన్సెస్ కాదు, నార్మల్ పీపుల్స్ కూడా మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది, మీరు ఇన్వెస్ట్ చేసి డబ్బులు ఇన్వెస్ట్ చేసి గ్యాంబ్లింగ్ బెట్టింగ్ ఆడుతుంటే అది మీ యొక్క పర్సనల్, దానికి మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉందని అర్థం. అది మాత్రం కాకుండా మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని ఫాలో అవుతున్న మిమ్మల్ని చూసే వాళ్ళని మీరు ముంచద్దండి. ఎందుకంటే వాళ్ళు కొన్ని కొన్ని యాప్స్, బెట్టింగ్ యాప్స్ ఉంటాయి, లేకపోతే ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర వీళ్ళు కమిషన్ తీసుకో ఉంటారు ప్రమోట్ చేసేదానికి. సో వీళ్ళు నార్మల్గా వీడియోస్ చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే వీళ్ళు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తారు, మనము 10,000 20,000 అప్పులు తీసుకుని ఇన్వెస్ట్ చేద్దాం, మనకి రిటర్న్స్ ఏదో వస్తుంది కదా అని ఆశపడతారు. వీళ్ళు ఇన్ఫ్లుయెన్సెస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇన్వెస్ట్మెంటే మీ యొక్క ఆశ. ఓకే వీళ్ళు ఇంతమంది ఆశపడి ఇంతమందిని మనం కానీ ఆ యొక్క బెట్టింగ్ దాంట్లో ఇన్వెస్ట్ చేపిస్తే మనకి ఇంత కమిషన్ వస్తుందని వాళ్ళు చూస్తారు. సో అందువల్ల ఎవరైనా సరే, ఈవెన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా సరే, బెట్టింగ్ గ్యాంబ్లింగ్ దీంట్లో ఇన్వెస్ట్ చేయి డబ్బులు వస్తుంది అంటే మీరు ఒకటే చెప్పండి, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పండి. అంతేగాని మీరు ఆశపడో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తా అనే పేర్లు అప్పులు సొప్పులు చేసి డబ్బులు ఇన్వెస్ట్ చేసి అది పోతే అది ఎవరు ఈరు తిరిగి మళ్ళా మీరు అప్పులోలుగా అవుతారు. సో దయచేసి చెప్తున్నాను, ఎవరు కూడా బెట్టింగ్ గ్యాంబ్లింగ్ ఈ విషయాల్లో దిగద్దండి. ఎందుకంటే వన్స్ దిగితే మీ దగ్గర ఉండేది మొత్తం లాక్కొని వదిలేస్తారు. దాని తర్వాత మీరు చాలా చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది, ఎందుకురా మనం దిగినామనేసి. సో ఇది ఈ విషయం ఇప్పుడు మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది అనుకున్నాను. ఎందుకంటే నార్మల్ టైమ్స్లో కూడా సరే ఈ బెట్టింగ్ యాప్స్ని, ఈ రమ్మీ అలాంటివి ఉంటాయి కదా ఆన్లైన్ గేమ్స్, వాటిని ప్రమోట్ చేపిస్తారు. అవన్నీ చాలా చాలా తప్పైన ఒక విషయం అనమాట. ఎందుకంటే ఒకటే ఒక పాయింట్, ఆన్లైన్లో కూర్చొని డబ్బులు సంపాదించచ్చు అంటే ఇక్కడ ఎవడు పని చేయడు, ప్రతి ఒక్కరు ఇంట్లోనే కూర్చొని డబ్బులు సంపాదిస్తాడు. ఒక్కటే మ్యాటర్, మీరు మీ జీవితంలో పైకి రావాలంటే మీరు కష్టపడాలి. అది కూడా మంచైన దారిలో మంచిగా కష్టపడితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు పైకి వస్తారు. ఇలాంటి తప్పుడు దారిలో తప్పుడు విధంగా ఎదిగితే మీరు ఎదగుతారు, కానీ సంతోషంగా మాత్రం ఉండరు. ఇది ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకోండి ఎప్పుడు జీవితంలో. సో ఇవి మాత్రం నేను చెప్పాలనుకున్నాను. ఎందుకంటే చాలామంది కొన్ని కొన్ని విషయాలు బయట చెప్పుకోలేరు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది అమౌంట్ లాస్ అయిపోయి ఉంటే అది బయట చెప్తే ఏమైనా అనుకుంటారనే ఫీలింగ్తో అది బయట చెప్పుకోకుండా ఉంటారు. సో ఎవరైనా సరే బెట్టింగ్ గ్యాంబ్లింగ్ దీనిలో దిగద్దండి, దిగి డబ్బులు మోసపోవద్దండి. ఇదిదా నేను నా వీడియోస్ చూస్తే నా ఆడియన్స్ నేను మీకు చెప్పేది. చెప్పాలనుకున్నాను, చెప్పాను, ఇంకేం లేదు. ఇంతే ఈరోజు ఈ వీడియో నేను మాట్లాడాలనుకున్న విషయాన్ని మాట్లాడినాను. So next week next Sunday మనం ఈ వీక్లో జరగబోయే మ్యాచెస్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ వీడియో చూస్తే మీరు చెప్పండి, ఈ వర్షం ఈ ఇయర్ జరిగే ఈ IPLలో ఏ టీం కప్పు కొడుతుంది, ఏ టీం కప్పు కొడితే మీరు సంతోషపడతారో అది ఏ టీం అని మీ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసుకుని నేను చూసి ఎంజాయ్ చేస్తాను. అదేలాగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి నా ఛానల్ని, నా వీడియోని. అదేలాగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అప్పుడే నేను వేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ చేరుతాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయండి. మన ఛానల్లో ప్లేలిస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీకు చాలా సెగ్మెంట్స్ అండ్ చాలా వీడియోస్ ఉంటాయి, వాటిని చూసి ఎంజాయ్ చేయండి. ఇంకొక వీడియోతో నేను మీ ముందు, అంతవరకు నేను మీ సింగార్. Thank you, bye.